Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య అవినీతికి పాల్పడుతున్నాడని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. దీనిపై యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే అవినీతిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
రోజు వందల మంది వచ్చిపోతున్నారు వెంచర్లకు.
డబల్ రిజిస్ట్రేషన్ సార్ మొత్తం అంతా.
డబల్ ఒక ప్లాట్ దొరకదు.
దాన్ని మీరు జర కొంచెం సరైన విచారణ చేపట్టి
3000 ఎకరాలలో ఒక్కరు కొన్నాను కూడా ప్లాట్ దొరకదు సార్. చాలా మంది మీ దగ్గర ముంగట కూడా పోలీసు ధర్నాలు కూడా చేశారు చాలా మంది.
సార్ పని పెట్టేది ఏంది మరి గిడ?
ఒక టూ కాపీ సార్. Thank you sir.
sir సార్ అలా న్యాయం ఉంటేనే చేయండి.
ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేద్దాం.
ఎందుకంటే ప్లాట్లు కొన్న వాళ్ళకి ఒక్కరికి
న్యాయం ఉంది, 100% న్యాయం ఉంది.
సర్వే చేసి న్యాయం
ప్లాట్ సార్. వాళ్ళకు వేల మంది ఈ జగన్ వల్ల ఐలే బీర్ల ఐలే వల్ల నాశనమైన వాళ్ళు చాలా వేల మంది ఉన్నారు.
వస్తారు హైదరాబాద్ చాలా మంది బాధపడతారు.
కమ్మలు పుస్తలు కుదబెట్టి ప్లాట్లు కొనుక్కుంటారు.
3000 ఎకరాలు నాశనం పట్టి మీ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు సార్.
చూద్దాం,
అందులో కూడా ఉన్నారు ప్లాట్లు పాపం.
పూర్తిగా వెంచర్ చేసి మళ్ళీ అన్ని సాఫ్ చేసారు సార్.
పూర్తి విచారణ చేసి పెట్టి తగు న్యాయం చేయాలి.
అన్ని వెంచర్ చేసి అన్ని సాఫ్ చేసారు సార్. మళ్ళీ అన్ని కడిగి మొత్తం నీకేసారు.
వేల కుటుంబాలు బాగుపడతాయి సార్ వాళ్ళు న్యాయం చేస్తే.
చూద్దాం.
ఓకే.
రామనా?
మీరే.
ఏం లేదు సార్, ఇక్కడ స్పెక్ట్రా వెంచర్ అని 322లో ఒక 2-3 వేల ఎకరాలు చేసారు వెంచర్. కొన్నోళ్ళకు ఎవరికి కూడా ప్లాట్ దొరకాయి. అంతా ఇది ఎమ్మెల్యే గారు దీన్ని డెవలప్మెంట్ చేసి ఇచ్చిండు స్పెక్ట్రా జగన్కు. ఒక్క డెవలప్మెంట్ లేదు, ఒక్కనికి ప్లాట్ దొరకది. దీని మొత్తం ప్రతి మండలంలో 10-20 ఎకరాలు కబ్జా పెట్టి ఎమ్మెల్యే.